25 ఏళ్ల భవిష్యత్ ఆదాయాన్ని Y.C.P ప్రభుత్వం వాడేసిందని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. కేబినెట్, శాసనసభ దృష్టికి తీసుకురాకుండా ప్రజాధనాన్ని దారి మళ్లించిందని విమర్శించారు. శాసనమండలిలో ప్రభుత్వ రుణాలపై సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానమిచ్చారు. కార్పొరేషన్లు పెట్టి ప్రజాధనాన్ని దారి మళ్లించడమే కాకుండా రాబోయే ప్రభుత్వాల మనుగడ తెలియకుండా అప్పులు చేశారని మంత్రి కేశవ్ దుయ్యబట్టారు. మంత్రి ప్రసంగిస్తున్న సమయంలో వైసీపీ సభ్యులు పదే పదే అడ్డుపడడంతో శాసనమండలి చైర్మన్ వారిని వారించారు. అప్పులపై ఆర్థిక మంత్రి వివరణపై విపక్ష నేత బొత్స సత్యనారాయణ అభ్యంతరం తెలిపారు. అప్పులపై తేల్చేందుకు హౌస్ కమిటీ వేయాలని కోరారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వైసీపీ ప్రభుత్వ అప్పులపై కేంద్రానికి విన్నవించగా అవన్నీ రాజ్యాంగ విరుద్ధంగా జరిగినవేనని కేంద్రం కూడా తేల్చిందని ఆర్థిక మంత్రి పయ్యావుల ప్రస్తావించారు. కమిటీలతో అధ్యయనానికి ఎలాంటి అభ్యంతరం లేదని బొత్స సత్యనారాయణ ప్రశ్నకు బదులిచ్చారు.
రాజ్యాంగ నేతలు రాసినటువంటి పెద్దలు కూడా ఊహించినటువంటి విధంగా చట్టసభల పరిధిలోకి రాకుండా డబ్బుల్ని సేకరించడం, చట్టసభల అనుమతి లేకుండానే డబ్బును ఖర్చు చేసే విధానాన్ని కూడా గత ప్రభుత్వం మొదలుపెట్టింది. రాష్ట్ర ఖజానాకు రావాల్సినటువంటి ఆదాయాన్ని కొంత పర్సంటేజ్ రెండు కార్పొరేషన్లకి మళ్లించారు అధ్యక్ష. ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి నేను ఆ రోజు గవర్నర్ గారిని కలిసి చెప్పాను. ఆ తర్వాత కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఇది నిజమే అంటూ, ఇది చేయకూడదు అంటూ పబ్లిక్ గా స్టేట్మెంట్ ఇచ్చి తరువాత నిబంధనలు కూడా మార్చారు. బ్యాంకులు ప్రభుత్వాన్ని నమ్మక, మీరు వినలేదనుకుంటా వాకౌట్ చేశారనుకుంటా, బడ్జెట్ లో వాకౌట్ చేశారు కదా.
భయపడుతున్నారు?
సభ్యుడి ప్రశ్న కూడా సమాధానం, సభ్యుడి ప్రశ్నకు ఏం చెప్పాలో కూడా మీరే డిసైడ్ చేస్తారా?
ఎందుకు భయపడుతున్నారు? వాస్తవాలు వస్తే భయమా? వాస్తవాలు వస్తే భయమా?
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
వాస్తవాలు వస్తే భయపడుతున్నారు మీరు.
ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి.
రెండు కార్పొరేషన్లను ఉపయోగించి శాసనసభ పర్యవేక్షణ లేకుండా డబ్బు ఖర్చు పెట్టారు. మూడవ కార్పొరేషన్ పెట్టారు అధ్యక్ష, Andhra Pradesh State Financial Services Corporation. ఏంటి అధ్యక్ష ఈ కార్పొరేషన్ పని అని అంటే, రాష్ట్రంలో డబ్బులు ఎక్కడున్నాయో మొత్తం చూశారు అధ్యక్ష. డిపాజిట్లు, కోర్టు కేసుల్లో ఉన్నటువంటి సివిల్ డిస్ప్యూట్ల డిపాజిట్లను కూడా రాష్ట్ర ప్రభుత్వము
ఏంటి అధ్యక్ష ఇది?
ఏంటి అధ్యక్ష ఇది?
ఏంటి అధ్యక్ష ఇది? మంత్రి గారు సమాధానం చెప్తున్నారు, ఎందుకు భయం?
ఓకే, రాష్ట్ర ప్రభుత్వం, sir I cannot be brief sir, I'm not going to be brief అధ్యక్ష.
సార్ సార్ ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు
శాసన మండలి ఔన్నత్యానికి సంబంధించిన అధ్యక్ష, శాసనసభ ఎందుకోసం పెట్టారో ఆ లక్ష్యాన్ని ఉల్లంఘించినప్పుడు దాని గురించి నేను మాట్లాడకపోతే ఇంకెవరు మాట్లాడతారు అధ్యక్ష?
ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి.
ఇవాళ మీరు ఫ్యూచర్ రెవెన్యూస్ ని ఎస్క్రూ చేశారు అధ్యక్ష. అంటే 25 సంవత్సరాల భవిష్యత్ ఆదాయాన్ని ఈ సంవత్సరం నేను వాడేస్తే తర్వాత గెలిచేటువంటి ఎమ్మెల్యేలు ఏం కావాలి అధ్యక్ష?
ప్లీజ్ ప్లీజ్
ఏ సొమ్ముకు అనుమతి ఇవ్వాలి అధ్యక్ష వాళ్ళు?
ప్లీజ్ దయచేసి మీ సీట్లో కూర్చోండి.
అవును సార్.
సార్, వాస్తవానికి
కూర్చోండి, కూర్చోండి. ఎల్ఓపి గారు మాట్లాడండి ప్లీజ్, కూర్చోండి.
అధ్యక్ష,
ప్లీజ్ మీ సీట్లో కూర్చోండి.
ప్రశ్నోత్తరాల్లో సభ్యులు అడిగిన ప్రశ్నకి డీటెయిల్ గా అడిగిన ప్రశ్నకి డీటెయిల్ గా సమాధానం చెప్పచ్చు అధ్యక్ష, దాంట్లో అభిప్రాయ భేదం లేదు. కానీ వారు మళ్ళీ బడ్జెట్ స్పీచ్ లాగా ఆవు కథలాగా ఆవు తెల్లగా ఉండు పాలు పెట్టు ఆవు కథ చెప్పడం మాత్రం కరెక్ట్ కాదు అధ్యక్ష. మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాను అధ్యక్ష, వారిని మమ్మల్ని అందరినీ కలిపి కమిటీ వేయండి అధ్యక్ష. వారు చెప్పిన 10 లక్షల కోట్లు, 7 లక్షల కోట్లు, 14 లక్షల కోట్లు, 16 లక్షల కోట్లు ప్రభుత్వం చేసిన వాళ్ళు ఇచ్చిన బడ్జెట్ డాక్యుమెంట్ ఇదో లేదు కాగు ఇచ్చిన రిపోర్ట్ను ఆ రెండింటిని దగ్గర పెట్టుకుని అన్ని పరిశీలించి ఆ ప్రజలకు వాస్తవం చెప్తాం అధ్యక్ష. మాకు అభ్యంతరం లేదు.
ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియకుండా రూపాయి ఖర్చు పెట్టారు. ఎట్లా ఖర్చు పెట్టారు అధ్యక్ష? 25 సంవత్సరాల భవిష్యత్ ఆదాయాన్ని ఎస్క్రూ చేశారు అధ్యక్ష. అంటే శాసనసభకు రాకుండా నేరుగా పోయేటట్టు చేస్తే అధ్యక్ష, రేపొద్దున గెలిచే ఎమ్మెల్యేలు సభలో కూర్చుని ఏ బడ్జెట్ ఆమోదించాలి అధ్యక్ష? రాజ్యాంగ విరుద్ధం అనేది మేము చెప్పింది నిజం అని చెప్పి కేంద్రం సవరణలు తీసుకొచ్చింది. ఇది వాస్తవం అధ్యక్ష, this a fact. ఇంకా కమిటీ వెళ్ళి చట్టాన్ని చదువుకోవాలనుకుంటే నేను ఒక పని చేస్తాను అధ్యక్ష, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఎవరన్నా ఉంటే రమ్మనండి, డాక్యుమెంట్స్ ఇస్తాను. కమిటీల గురించి వస్తే మనకు 3 ఫైనాన్షియల్ కమిటీస్ ఉన్నాయి, స్టాట్యూటరీ కమిటీస్ ఉన్నాయి, పిఏసి ఉంది, పిఓసి ఉంది, లేకపోతే ఎస్టిమేట్స్ కమిటీ ఉన్నాయి, మిగిలిన కమిటీలు పడతాయి. డిస్కస్ చేయండి, ఎవరొద్దన్నారు? కమిటీలకు ముందు you are entitled, సభ్యులుగా మీకు హక్కు ఉంది. ఆ రోజు పిఓసిగా సింగిల్ మెంబర్ గా ఉన్న నేను అడిగితే నా కోఆపరేట్ ఆ రోజు ప్రభుత్వం చేయలే. కానీ హియర్ ఆర్థిక శాఖ మంత్రిగా నేను చెప్తున్నా, ఈ ప్రభుత్వం ట్రాన్స్పరెంట్ గా ఉంటాం. ఈ చట్టసభలు అడిగేటువంటి సమాచారాన్ని కమిటీలకు అందించి తీరుతాం మేము.
Please please.
ఎందుకు మీరు అంత ఉలిక్కి పడతారు? We are not here for a blame game.